G9 టీవీకు స్వాగతం.
మీడియా మిత్రులకి నా నమస్కారం. ఓకే, మాది కురుగుంట గ్రామం, అనంతపురం మండలం. మా పొలం సర్వే నెంబర్ 41-2, 41-3. అందులోని ఉండే భూమిని, మా వారసత్వంగా వచ్చిన భూమిని కొంతమంది ఎమ్మార్పీఎస్ నాయకులు, వాళ్ళ అనుచరులు మా భూమిని మా నుంచి లాక్కోవాలని చూస్తున్నారు. నిన్న మా పొలం దగ్గరకు వచ్చి వాళ్ళు మమ్మల్ని బెదిరించారు. అలాగే మా ఇక్కడ కొట్టాలు వేసుకుంటామని కూడా వాళ్ళు మాతో బెదిరిస్తున్నారు. ఓకే, ఆల్రెడీ మాకు జిల్లా సర్వేయర్ వచ్చి మాది భూమి అని చెప్పిపోయారు. చెప్పిన తర్వాతే మేము అక్కడ బండలు పట్టడం స్టార్ట్ చేసాం. కానీ వాళ్ళు వచ్చి మేము పీకేస్తాము, ఇది మాది అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇంకా ఏమన్నా అంటే మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ తర్వాత జిల్లా సర్వేయర్ వాళ్ళకు మా విన్నపం తెలియజేస్తున్నాం. మా ల్యాండ్ మాకు అప్పగించండి. ఓకే, ఈ భూమి మా వారసత్వంగా వచ్చింది, వాళ్ళు ఎందుకు మా మీద ఇలా బెదిరిస్తున్నారు? ఓకే, ఇలా ఎవ్రీ టైం వచ్చేస్తున్నారు మా మీద, మా పొలంలోకి వచ్చి అన్ని పీకేస్తున్నారు. ఇదే అవుతుంది. దీనికి సంబంధించిన తగు చర్యలను తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని, సర్వేయర్ గారిని కోరుతున్నాం.
అమ్మా, ఈ పొలము మీ తాతలు ముత్తాతల ఆస్తా లేకపోతే?
అవును సార్, వారసత్వంగా వచ్చింది. ఓకే, తండ్రి తాతల నుంచి వచ్చింది.
మీ తాత పేరు మీది?
వెంకటప్ప సార్.
ఎన్ని సంవత్సరాల క్రితం అమ్మా ఇది?
62 నుంచి మా పేరు మీద ఉంది సార్.
మీకు ఆన్లైన్లో ఉంటుంది కదమ్మా మీది ఇవన్నీ?
అన్నీ ఉన్నాయి సార్.
మళ్ళీ ఏ రకంగా ఆక్రమించుకుంటున్నారు?
వాళ్ళు ఏం లేదు సార్, మేము రోడ్డుకున్నాం కదా, వాళ్ళకు ఉండేది 41/1లో ఉంది. కానీ మా భూమి అంటే 41/2, 3లోకి వచ్చి ఇది మాది అంటున్నారు. వాళ్ళది ఒక లెటర్ వేరు, వీళ్ళు రోడ్డు కావాలి అంటున్నారు. మాకు సంబంధించింది ఆస్తి పత్రాలు, ఓకే, డిస్ట్రిక్ట్ వాళ్ళు, సారీ, జడ్జ్ వాళ్ళు ఇచ్చారు కదా ఈ భూమి మీదే అని, అవన్నీ ఉన్నాయి. సర్వేయర్ వచ్చి కూడా మాకు హద్దు చేసిపోయారు.
అవునా? ఇప్పుడు మీది అనడానికి ఏం ప్రూఫ్స్ ఉన్నాయమ్మా? మీది మాది అనడానికి
పాస్బుక్లు ఉన్నాయి. ఓకే, కోర్టు నుంచి వచ్చింది ఆర్డర్ ఉంది. యాక్చువల్లీ RH అన్నీ ఉన్నాయి.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయమ్మా అవన్నీ?
సార్, 62 నుంచి మా పేరు మీద ఉంది సార్. ఓకే, తర్వాత తాతల పేరు మీద ఉంది.
డీసీ ల్యాండ్
తర్వాత ల్యాండ్ సీలింగ్ వల్ల మా భూమి కొంచెం గవర్నమెంట్కి మేమే ఇచ్చాము. ఓకే, ఇప్పుడు 7 ఎకర్స్ మేము వేరే ల్యాండ్ ఇచ్చి మేము మళ్ళీ తెచ్చుకున్నాము. ఇంకా 7 ఎకర్స్ ఉంది. ఆ మిగిలిన 7 ఎకర్స్లోనే దళితులకు ఇచ్చారు. ఇప్పుడు మా 7 ఎకర్స్లోకి వచ్చి మాకు ఇది ఇవ్వండి అంటున్నారు.
డీసీ
అంటే మీది రోడ్డుకున్నందువల్ల లాక్కోవాలని చూస్తున్నారమ్మా?
అవును సార్, వాళ్ళకు కొంచెం వెనక్కి ఉంటుంది సార్. వాళ్ళకి అది వద్దంట, మా భూమే కావాలి అని.
మాది డీసీ ల్యాండా పట్టా ల్యాండా?
ఆల్రెడీ మేము చాలా భూమి లాస్ అయినాము. మరీ వచ్చి.
మా మీదకే బెదిరిస్తున్నారు సార్. ఇంకా ఏమని రాసేది?
ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిందమ్మా?
సార్, అన్నీ మా పేరు మీద ఉన్నాయి. రిజిస్ట్రేషన్ అయింది. ఆ తర్వాత ఒకరికొకరు తీసుకుంటారు కదా, సబ్ డివిజన్ అన్నీ కూడా అయ్యాయి.
అవును.
అన్నీ వాళ్ళే వాళ్ళే కదండి సార్ చేసి ఇచ్చారు మాకు ఎంఆర్ఓ గారు, సర్వేయర్
వాళ్ళు గవర్నమెంట్ స్థలం అంటున్నారమ్మా, మీరేం చెప్తారు?
సార్. మా దగ్గర నుంచి ప్రూఫ్స్ ఉన్నాయి సార్. 62 నుంచి అది మా తాతల పేర్ల మీద ఉంది కదా
ఎటువంటి డీసీ ల్యాండ్ కూడా కాదు, ఎటువంటి గవర్నమెంట్ ల్యాండ్ ఏం కాదు.
అది డీసీ ల్యాండ్ అనేసి వాళ్ళు ఇచ్చేస్తున్నారమ్మా.
ప్రభుత్వ భూమి ఇది
ఇది పూర్వం తాతల
సార్.
అంటున్నారు.
తాతల కాలం నుంచి వచ్చింది ఆస్తి. దట్టు మేమే మా భూమి గవర్నమెంట్కి సరెండర్ చేసాము.
రైట్ ల్యాండ్
మేమేం వేరే వాళ్ళ భూమిలోకి వెళ్ళలేదు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ భూమిని లాక్కోవాలని చూడట్లేదు. వాళ్ళే మా దగ్గరకు వచ్చి మా భూమిని లాక్కోవాలనే చూస్తున్నారు
అక్కడ బోర్డు పెట్టారు కదమ్మా, తీశారు బోర్డు అని మీ ల్యాండ్లోన.
సార్. నైట్ నైట్ వచ్చారు సార్ వాళ్ళు. మాకు కనీసం ఇన్ఫామ్ చేయాలి కదా. ఓకే, వాళ్ళకి వచ్చింది ఏదో అంటున్నారు కదా, ఇన్ఫామ్ చేసి నాటుకోవచ్చు కదా. ఓకేనా? అదేం ఇన్ఫామ్ చేయలేదు. మేము తీసేయాలి అనుకోవట్లేదు, వాళ్ళే తీసేసుకుంటారులే అని మేము కూడా ఊరినాయాము.
హైకోర్టు ఉత్తర్వులు ఆ బోర్డు నందు పొందుపరిచి రోడ్డు మార్గాన పెట్టి ఉన్నారు.
కానీ
దాన్ని మీరు మాదే ఇది కోర్టు ఇచ్చింది అని చెప్తున్నాడు ఆయన.
సార్ అప్పుడు ఇచ్చారేమో సార్, కానీ అది ఇచ్చింది ఆ ల్యాండ్ కాదు కదా. 41/1 సార్ చెప్తున్నా కదా. ఆ ల్యాండ్ అంతా 41, 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది.
41/1 2010లో ఇచ్చారు.
1లో వాళ్ళకి ఇచ్చారు, 2, 3 మా పేర్ల మీద ఉన్నాయి. వాళ్ళు 1లోకి వెళ్ళారంట, మా దాంట్లోకి వస్తున్నారు సార్. అదంతా ఒకే సర్వేరే. వాళ్ళకి రోడ్డు కావాలి అంతే. నేను కూడా నాటుతాను సార్ వేరే పొలంలోకి వెళ్ళి నా భూమి అని. అవుతుందా? అవ్వదు కదా.
ప్రకారము కొలతలు మన మండల సర్వేరు ప్రతాప్ రెడ్డి సర్వేరు వచ్చి ఈ భూమి మీదే అని చెప్పేసి మాకు కొలతలు చూపించి 41 రెండో లెటరు మూడో లెటరు దాని ABCD సంబంధించి మీ భూములు 41 ఒకటో లెటర్ గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి సర్వేయర్ మాకు చూపించిపోయినాడు. దాని ప్రకారమే మేము గత 4 రోజుల నుంచి దానికి ఫెన్సింగ్ కానీ అది చేసుకుంటున్నాము, ఫెన్సింగ్ వేపిస్తున్నాము. ఆ వేపించే క్రమంలో నిన్న వచ్చి దాస్ అనుచరులు మిగతా దళిత నాయకులు వచ్చి మా మీద మా ఫ్యామిలీ మెంబర్స్ మీద దౌర్జన్యానికి వచ్చినారు. మేము వేరే వాళ్ళ భూమిలోకి పోలేదు, మా సొంత భూమిలోకి పోయే కూడా మాకు భయంగా కల్పిస్తున్నారు, దౌర్జన్యంగా చేస్తున్నారు.
వీడియో ప్రూఫ్స్
వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి, వాళ్ళకు దొబ్బిండేటివి పడగొట్టేటివి మా మీదకి వచ్చిన వీడియో ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము 41 1 లెటర్లే మీరు పోయి ఏమన్నా చేసుకోండి, మా భూమిలోకి రావద్దని మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసినా కూడా మా మీదకి దౌర్జన్యంగా వస్తున్నారు. వాళ్ళు 100కి డయల్ చేసి కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు ప్రొటెక్షన్ గలాట చేయకుండా ఉన్నారు.
100.
మేము కూడా ఏ గలాట చేయలేదు, వాళ్ళు ఏం చేస్తారు మేము కాపలా ఉన్నామంతే. కానీ వాళ్ళు మా మీదకే దౌర్జన్యానికి వస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ టెంట్ తీసేయమంటే కూడా తీసేయకుండా ఆడే ఇంకా ఇప్పటికి కూడా అట్లే ధర్నాలు చేసుకుంటున్నారు. మీరు దయచేసి ఇది గవర్నమెంట్ దృష్టి తీసిపోయి మా భూములేకి మేము పోయేకి మాకు హక్కు కల్పించాలని కోరుతున్నాం.
ఓకే.
అలాగే మా భూములేకి పోవడానికి వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది కాబట్టి పోలీస్ వారు, కలెక్టర్ గారు మాకు పోలీస్ ప్రొటెక్షన్, ఎస్పీ గారు మాకు పోలీస్ ప్రొటెక్షన్ కల్పించగలగా కోరుతున్నాము. ఆ భూమిలోకి పోవడానికి మాకు వాళ్ళు ఎంత చాలా మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు పెట్రోల్ పోసుకొని మేము అంటించుకుని మిమ్మల్ని పట్టుకుంటాము, మీ మీద దాడి చేస్తాము, ఇళ్ళలోకి దూరి ఇది చేస్తామని బెదిరిస్తున్నారు. కాబట్టి మాకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మా రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళంతా మాకు ప్రొటెక్షన్, ఆ స్థలంలోకి పోవడానికి మేము తిరిగి మా భూమిలో పనులు చేసుకోవడానికి ప్రాణరక్షణ కావాలా.
ప్రాణరక్షణ మీడియా పరంగా తెలియదు.
మీడియా మిత్రులు మాకు సహకరించాలిగా కోరుతున్నాము. ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి మా దగ్గర ఏమేం ప్రూఫ్స్ మేము చూపిస్తున్నామో వాళ్ళు కూడా వాళ్ళు 2010లో ఎంతమంది మెంబర్లకి పట్టాలు ఇచ్చినారో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ అడ్రస్సులు, వాళ్ళ బయోడేటా అంతా కూడా మాకు కూడా కావాలా. మేము ఎట్లా చూపిస్తున్నామో మా తాతల ఆస్తి 1933 నుంచి ఆర్హెచ్ కాపీ, డైక్లాట్ మా దగ్గర ఎట్లున్నాయో వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఏమేమి ఇచ్చినారు, కోర్టు నుంచి ఏం ఆర్డర్ వచ్చినాయి, ఇవన్నీ పరిశీలించి మా భూమి మాకు తిరిగి ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
ఓకేనా?
మీడియా మిత్రులకు, పాత్రికేయులకు నమస్కారము.
కలెక్టర్ వాళ్ళే.
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము మా కుటుంబ సభ్యులు, అమ్మ, అన్న, వదిన, నా భార్య, మా పెద్దన్న, పిల్లలు, మేమంతా ఈ సమావేశానికి రావడానికి కారణము మా తాతల ఆస్తి 1933 నుంచి 1955 ఆర్హెచ్ కాపీ మార్నేని వెంకటప్ప గారి సంజీవప్ప గారి వెంకటప్ప భూమి పేరు మీద నుంచి మా నాన్నగారికి వచ్చిన ఆస్తి ఇది. డైక్లాట్ ఇది. ఈ దీంట్లో కూడా మా తాతగారి పేరు క్లియర్గా ఉంటుంది. ఆ తర్వాత మా నాన్నగారు, మా పెదనాన్న వాళ్ళు ఈ భూమిని బాగా పరిష్కారం చేసుకొని మాకు వాళ్ళ తదనంతరం మాకు ఆస్తులు వచ్చినాయి ఇవి. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించి పాస్బుక్లు అన్నీ మా పేరు మీద ఉన్నాయి. Sub division copy A to Z మా పేర్ల మీద ఉన్నాయి, మా కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి. ఈ 41 సర్వే నెంబర్ని సీలింగ్ యాక్ట్లో పోతే మేము వేరే ల్యాండ్ కొంచెం వేరే ల్యాండ్ సరెండర్ చేసి దాంట్లో మేము 15 ఎకరాలు రిటైన్ చేసుకున్నాము. మిగిలిన 7 ఎకరాలు 41 1వ లెటర్లో గవర్నమెంట్కి సరెండర్ చేసినాము. ఆ సరెండర్లో 2010లో కొంతమందికి దళితులకి పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాలు కూడా 2010లోనే వితిన్ 3 మంత్స్లోనే వాళ్ళు ఇచ్చిన ప్రూఫ్స్ కానీ వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కాదని చెప్పేసి గవర్నమెంట్ పట్టాలు కూడా క్యాన్సిల్ చేసింది. కానీ ఈ పట్టాలు క్యాన్సిల్ చేసిన లెటర్ ఇది 2010లో ఎంఆర్ఓ గారు, అప్పటి ఎంఆర్ఓ గారు. తర్వాత ఈ దళిత నాయకులు వచ్చేసి మాకు స్టే తెచ్చినామని అన్నారు. ఇది స్టే కాదు, మామూలుగా వాళ్ళు మాకు పట్టాలు ఈ ల్యాండ్లో కావాలని చెప్పేసి హైకోర్టు పోతే హైకోర్టు కూడా వాళ్ళకి ఇది ప్రాసెస్ ఆఫ్ లా, గవర్నమెంట్కి ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా ఇవ్వమని చెప్పి ఉంది అంతే తప్ప వాళ్ళకి స్టే కానీ పట్టాలు కానీ ఏ ఇతర హక్కులు లేవు. వాళ్ళు కానీ దౌర్జన్యంగా మాకు రోడ్డుకి వస్తుందని చెప్పేసి భూమికి వేల లక్షల విలువ భూమి చేసే భూమి మాకు కావాలని చెప్పేసి దౌర్జన్యంగా వాళ్ళ మనుషులను వేసుకొని వచ్చి మా మీద దాడి చేసి నిన్న కొట్టడానికి వచ్చి మేము ఫెన్సింగ్ వేసుకుంటా
మళ్ళా తీసి.
నువ్వు మా వయసు చేసేప్పుడు 30 సంవత్సరాల కింద పనిచేసినా మళ్ళా
దాన్ని
ఉన్నాం.
ఏందమ్మా మాట్లాడతావు? పీకి పడేస్తాం మళ్ళీ. కేసు పెడతావా చెప్పండి మళ్ళా.
ఆడోళ్ళు రాడమ్మా.
ఏంది పీక పీక ఏం చేస్తావు?
ఏందన్నా, ఏం మాట్లాడుతున్నావు? పీకంటే ఏమప్పా?
ఏం చేస్తావు?
ఏమి ఏం చేస్తావు చెప్పు.
మరి ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు చెప్పు?
ఇదో.
మళ్ళీ ఏం మళ్ళా ఏం ఫోటోలు తీస్తావేమి?
మీరేం దౌర్జన్యం మీరు ఫస్ట్ మాకు పట్టాలు ఉన్నాయి దీంట్లో.
ఏం ఫోటోలు తీస్తావేమి? అవును, ఎవరు మాట్లాడుకుంటారే పట్టాలు తీసుకున్నది మీరు?
ఏమంది?
మళ్ళా బోర్డు మీద చేస్తా పని.
290 పట్టాలు ఇచ్చినామంటున్నారు కదా, వాళ్ళ 2010 నుంచి వాళ్ళ ప్రూఫ్ ఆధార్ కార్డులు పేరు కానీ ఏ ప్రూఫ్ ఇంతవరకు సబ్మిట్ చేయలే.
ఏ బాబు పట్ట ఎవరంటే ఎమ్మ మీద ఉందంటే లేదు. ఒక్క నిమిషంలో ఒక సెకండ్ లేదు.
ఈ క్యాన్సిల్ చేసిన కాపీలో క్లియర్గా ఎంఆర్ఓ గారు ఇచ్చినారు, ఆ కాపీలు ఇవ్వండి మేము ఇస్తామని. దాంట్లో 200 మంది దగ్గర దగ్గర ఎంప్లాయీస్కే ఇచ్చినారు పట్టాలు కూడా.
ఎవరు దౌర్జన్యం చేస్తానేది? ఎవరు చేస్తారు దౌర్జన్యము?
వాళ్ళ ప్రూఫ్స్ ఏమీ సరెండర్ చేయడంలే. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఈ పట్టాల్లో. ఇవి వాళ్ళు ప్రూఫ్స్ తీసుకురమ్మనండి, మేము ఇట్లా చూపించినట్లు మేము ఎక్కడికి తీసుకురమ్మన్నా మా ప్రూఫ్స్ మేము తెస్తాము. ఇక్కడ ఏమి పెద్దలు ఏం నిర్ణయం చేస్తే దానికి మేము కట్టుబడి ఉంటాం మా కుటుంబ సభ్యులంతా. దీనికి ఏదన్నా మాకు యాంటీగా జరిగితే మేమంతా మూకుమ్మడిగా కలెక్టర్ గారి ముందర ఆత్మహత్య చేసుకునే కూడా రెడీ ఉన్నాం మేము. మా తాతలు ఆస్తి, మా అమ్మ చెవుడు వినపడదు, చెవుడు ఉంది మాట్లాడలేదు.